టెన్త్లో ఇంటర్నల్ మార్కులు ఎత్తివేత, గ్రేడింగ్ విధానానికి కూడా స్వస్తి. 100 మార్కులకు ప్రశ్నపత్రం. 10వ తరగతి పరీక్ష విధానంలో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ప్రస్తుతం ఉన్న గ్రేడింగ్ను ఎత్తేసింది. దాని స్థానంలో గతంలో మాదిరిగానే మార్కులను వెల్లడించనున్నారు. ఇప్పటి వరకు ఉన్న 20 అంతర్గత మార్కులు కూడా ఎత్తివేశారు. ఇక నుంచి 100 మార్కులకు పరీక్ష పేపర్ ఉంటుంది. ఈ మార్కులతో కూడిన ఉత్తర్వులను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గురువారం విడుదల చేశారు. 10th పరీక్ష ఫలితాల్లో 2014 వరకు మార్కులు ఇచ్చేవారు. ప్రైవేటు స్కూళ్లు ప్రచారం నేపథ్యంలో మార్కుల స్థానంలో గ్రేడింగ్ విధానం తీసుకొచ్చారు. తొలిసారి 2014లో మార్కులు గ్రేడింగ్ ఇచ్చారు. 2015 నుంచి కేవలం గ్రేడింగ్ మాత్రమే ఉండేది. 75% మార్కులు దాటితే 100 మార్కుల వరకు ఏ గ్రేడ్ ఇచ్చేవారు. అయితే సిబిఎస్ఈ, ఇతర స్కూళ్లు ఇప్పటికీ మార్కులు ఇస్తున్నాయి. కొన్ని పరీక్షలకు 10th మార్కులు కోరుతున్నారు. ఇవన్నీ సాంకేతిక సమస్యలు తెస్తున్నాయని భావించిన ప్రభుత్వం పాత విధానాన్నే కొనసాగించనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ప్రతి సబ్జెక్టులోని ఇప్పటి వరకు 20 ఇంటర్నల్ మార్కులు ఉండేవి. సంవత్సరంలో 4 సార్లు జరిపే ఫార్మేటివ్ అసెస్మెంట్ పరీక్ష ఆధారంగా ఈ మార్కులు వేసేవారు. దీనిపై పూర్తిస్థాయి పారదర్శకత లోపించిందనే ఫిర్యాదులు వస్తున్నాయని, ప్రైవేటు స్కూళ్లు ఇష్టానుసారం 20 మార్కులు వేస్తున్నారని అధికారులు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంటర్నల్ మార్కులను కూడా తీసేసిన విద్యాశాఖ విద్యార్థులకు పరీక్ష రాయడానికి 24 పేజీల బుక్లెట్ను కొత్తగా పరిచయం చేస్తున్నారు.